నమస్తే అండి అందరికీ. నా పేరు సంగీత. ఇవాల్టి వీడియో ఏంటంటే మన ప్రకృతి నేస్తం ప్రకాశ విత్తనాల గారు రూపొందించిన LCNF అంటే Low Cost Natural Farming అనే మెథడ్లో భాగంగా మనం లాస్ట్ వీడియోలో మన మొక్కలకి ఏ పెస్టు రాకుండా ఉండాలన్నా, అలాగే ఏ పురుగులు వచ్చి మన మొక్కల మీద గుడ్లు పెట్టకుండా ఉండాలన్నా మనం నీమ్ ఆయిల్ని ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ముందు జాగ్రత్తగా మనం వీక్లీ వన్స్ స్ప్రే చేసుకోవాల్సిన మన LCNF neem leaf pesticide video అయితే చూసాము. ఇవాళ మనం ఎల్ఎన్పిని రెగ్యులర్గా స్ప్రే చేసుకోలేకపోయినా, అలాగే మన సాయిల్లో తేమ శాతం ఎక్కువగా ఉన్నా, లేక మరే ఇతర కారణాల వల్లనైనా మన మొక్కలకి పెస్ట్ అనేది అటాక్ అయింది అనుకోండి, అది మరీ ఎక్కువైందాకా చూస్తూ ఊరుకున్నామంటే నివారణ కష్టమైపోతుంది. అలాగే మన మొక్కల్ని పంటని అది నాశనం చేసేస్తుంది కదా. అంత దూరం వచ్చిందాకా మనం వెయిట్ చేయకుండా పెస్ట్ కనపడగానే మనం స్ప్రే చేసుకోవాల్సిన ద్రావణమే మన LCNF onion peel pesticide అండి. అదే LOP. ఉల్లిపాయల్లో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెస్ట్ కంట్రోల్ అనేది బాగా జరుగుతుందండి. అది ఏ రకమైన పెస్ట్ అయినా కానివ్వండి, రసం పీల్చే పురుగుల దగ్గర నుంచి కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, చివరికి లద్ది పురుగుల వరకు ఏ పురుగులకైనా బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందండి మన ఆనియన్ పీల్ పెస్టిసైడ్ అనేది. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మన LCNF మెథడ్లో ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ అనేది కామనే కదా. మనం ఏ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటామో దాన్ని బట్టి ప్రధాన పదార్థం అనేది మారుతుందండి. ఇప్పుడు మనం ఆనియన్ పీల్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉల్లి వేస్ట్ ఏదైనా తీసుకోవచ్చండి. ఉల్లి పొట్టు మనం వంటకు యూస్ చేసేటప్పుడు మనం వాటి బొడ్డు తోకలు కట్ చేసేస్తాము, వాటి రేకలు వలిచేస్తాము. అలాగే కుళ్ళిపోయిన ఆనియన్స్తో సహా సమస్తం వేసేసుకోవచ్చండి. పూర్తి ఆనియన్ అయితే అలా వేసేయకూడదు, కొంచెం కట్ చేసి వేసుకోవాలండి. మనము ఏ కంటైనర్ అయితే తీసుకుంటామో దానికి అదిమి పెట్టి 3/4 వరకు మనం మెయిన్ మెటీరియల్ అనేది తీసుకోవాలి ఎప్పుడైనా. ఇప్పుడు దీనికి సరిపడినంత ఒక పిడికెడు లీఫ్ మోల్డ్ అంతే పరిమాణంలో అన్నం తీసుకుని అన్నీ కలిపేసుకోవడమేనండి. కొంచెం అలా పైకి కిందకి కలుపుకుంటే మంచిది, కలపకపోయినా నో ప్రాబ్లం. ఇప్పుడైతే పదార్థాలు పైకి తేలకుండా కంపల్సరీగా బరువు అనేది పెట్టాలండి.
కంపల్సరీగా ప్రతి ఒక్క ద్రావణంలోనూ బరువు అనేది పెట్టుకోవాలి. ఇంకా రౌండ్గా ఉన్న రాయి అయితే బాగుంటుంది. నాకైతే ఇది ప్రస్తుతానికి అవైలబుల్గా ఉంది. తర్వాత నిండుగా నీరు పోసేసుకుంటాం. నీటి విషయంలో ఎప్పుడు చెప్పుకునేదే కదా, మనము క్లోరిన్ వాటర్ అయి ఉండకూడదు, అలాగే ఉప్పు నీరు కూడా అయి ఉండకూడదండి. మంచి నీరే తీసుకోవాలండి. బోర్ వాటర్ అయినా పర్వాలేదు, వర్షపు నీరు అయితే మరీ మంచిది. ఏసీల నుంచి వచ్చే వాటర్ అయినా కూడా పర్వాలేదు. తర్వాత మనము టైట్గా మూత పెట్టేసుకోవాలండి. మనం ఏ లిక్విడ్కైనా టైట్ మూత ఉంటే మంచిదండి. ఇప్పుడు నా దగ్గర ఈ మూతే అవైలబుల్గా ఉంది కాబట్టి దీనిపైన నేను ఒక రాయి అయితే పెట్టుకుంటానండి. వెయిట్ పెట్టుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవటమే. ఇలా ప్రిపేర్ చేసి మనము పక్కన పెట్టుకున్నామంటే 15 రోజుల తర్వాత LOP అనేది రెడీ అయిపోతుందండి. 15 రోజుల తర్వాత మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు కాస్త అన్నము, కాస్త లీఫ్ మోల్డ్ యాడ్ చేస్తూ ఉంటే ఎప్పటికీ పాడవదండి. ఇది ఎప్పుడు యూస్ చేసేది కాదు కాబట్టి ఓన్లీ మనం పెస్ట్ వచ్చినప్పుడే కదా దీన్ని ఉపయోగిస్తాము. అందువల్ల ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకు కావలసినప్పుడు తీసి వాడుకోవచ్చు. ప్రధాన పదార్థం దొరికినప్పుడల్లా యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఎల్ఓపిని ఎలా యూస్ చేయాలో చూద్దామండి. రెండు భాగాలు ఎల్ఓపిని తీసుకుని దానికి ఒక భాగం ఎల్ఎన్పి, ఒక భాగం మన మొక్కలు గ్రోత్ స్టేజ్లో ఉంటే ఎల్జిఎఫ్ ఒక భాగం, లేకపోతే రీప్రొడక్టివ్ స్టేజ్లో ఉంటే ఎల్ఆర్ఎఫ్ ఒక భాగం తీసుకుని, అలాగే కుంకుడుగాయ రసం ఒక భాగం తీసుకోవాలి. ఎల్ఎంఎల్ కనుక ఆ టైంలో రెడీగా ఉన్నట్లయితే ఒక భాగం, అది ఆప్షనలేనండి. ఇవన్నీ కలపగా వచ్చిన మొత్తానికి అలాగే 20 టైమ్స్ వాటర్తో డైల్యూట్ చేసి స్ప్రే చేసుకోవాలండి. ఆ నీరు కూడా మంచి నీరు అయి ఉండాలి. స్ప్రేలు ఎప్పుడు 1:20 రేషియోనే కదా. అలాగే సూర్యాస్తమయం తర్వాతనే స్ప్రే చేసుకోవాలండి. మనము ఎల్ఓపిని స్ప్రే చేయటం వల్ల మన మొక్కల్లో వచ్చే బ్యాక్టీరియల్ అండ్ ఫంగల్ ఇష్యూస్ కూడా దూరం అవుతాయండి. మన LCNF method అనేది మనకి ఎంత కన్వీనియంట్గా ఉండేలా రూపొందించబడిందంటే, మనం ఈ 4 లిక్విడ్స్ని కనుక ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే గ్రోత్ స్టేజ్లో మొక్కలు ఉన్నట్లయితే ఎల్జిఎఫ్ ఇస్తాము, అలాగే పూత కాత దశలో ఉన్నట్లయితే మొక్కలు మనకి ఎల్ఆర్ఎఫ్ ఇస్తూ ఉంటాము. రెగ్యులర్గా వారానికి ఒకసారి ఎల్ఎన్పిని స్ప్రే చేసుకుంటూ ఉంటాము. అలాగే పెస్ట్ వస్తే ఎల్ఓపిని స్ప్రే చేసుకుంటామండి. అప్పుడప్పుడు కాస్త అన్నము, కాస్త లీఫ్ మోల్డ్ యాడ్ చేసుకుంటూ ఉంటే మన LCNF liquids అనేవి ఎప్పటికీ పాడవు అండి. అలాగే ప్రధాన పదార్థం దొరికినప్పుడల్లా యాడ్ చేసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు మనము ప్రిపేర్ చేసుకోవాలి అన్న బాధ కూడా లేదు. మన ఎల్సిఎన్ఎఫ్ మెథడ్లో ఎక్స్ట్రాక్షన్ అంతా ఎనరోబిక్ మైక్రోబ్స్ సహాయంతోనే జరుగుతుంది కాబట్టి రోజు కలపాల్సిన పని కూడా లేదండి. అలాగే మన చుట్టూ సులభంగా ఈజీగా దొరికే పదార్థాలతోనే మన ఎల్సిఎన్ఎఫ్ ద్రావణాలు అనేవి చేసుకుంటాం కాబట్టి బెల్లం కూడా కొనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖర్చు తగ్గుతుంది, అలాగే శ్రమ కూడా తగ్గుతుందండి. సో మనకు మొక్కలకు కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానివ్వండి, అలాగే పెస్టిసైడ్స్ కానివ్వండి, అన్నీ మన మెథడ్లోనే ఉన్నాయి కాబట్టి బయట నుంచి ఏది కొనాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే మన ఎల్సిఎన్ఎఫ్ ద్రావణాలు అనేవి అన్ని సీజన్స్లోనూ అద్భుతంగా పనిచేస్తాయండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఎల్సిఎన్ఎఫ్ మెథడ్ని అడాప్ట్ చేసుకుని హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుని అమృతాహారాన్ని పండించుకుంటారని ఆశిస్తున్నానండి. నేనైతే మన పూర్తిగా మన ఎల్సిఎన్ఎఫ్ పద్ధతిని మాత్రమే ఫాలో అయ్యి అసలు నా గార్డెన్లో ఎంత తృప్తికరమైన హార్వెస్ట్లు అయితే తీసుకున్నానండి. నమస్తే.